SSC పరీక్ష ఫీజు డేట్స్ గురించి ఇదిగోండి ఓ క్విక్ అప్డేట్. ఓకే, మీ ఇంట్లో ఎవరైనా మార్చి 2026లో 10th class exams రాయబోతున్నారా? అయితే ఈ విషయం మీకోసమే. ఎందుకంటే SSC board fee కట్టడానికి డేట్స్ అనౌన్స్ చేసింది. ఈ డేట్స్ కరెక్ట్గా ఫాలో అయితే అనవసరంగా డబ్బులు పోగొట్టుకోకుండా ఉండొచ్చు. సరే, మొదటి విషయం, అసలు ఫైన్ లేకుండా ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు? నవంబర్ 20. గుర్తుపెట్టుకోండి, నవంబర్ 20వ తేదీ లోపల కట్టేయాలి. అప్పుడు మీరు కట్టాల్సింది కేవలం ₹125. ఎలాంటి ఫైన్ ఉంటదన్నమాట. ఇక రెండో విషయం, ఒకవేళ నవంబర్ 20 డేటు మిస్ అయితే అప్పుడు ఫైన్ల పర్వం మొదలవుతుంది. చూడండి, ఇక్కడే కొంచెం జాగ్రత్తగా వినాలి. నవంబర్ 29 లోపు కడితే ఓ ₹50 ఫైన్తో సరిపోతుంది. అదే డిసెంబర్ 11 వరకు లేట్ చేశారనుకోండి, ఫైన్ ఏకంగా ₹200కి పెరుగుతుంది. ఇక ఫైనల్గా డిసెంబర్ 29 వరకు కూడా కట్టకపోతే అమ్మో, ఏకంగా ₹500 ఫైన్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి సింపుల్గా నవంబర్ 20 తేదీని గుర్తుపెట్టుకోండి. అనవసరమైన ఫైన్ల నుంచి తప్పించుకోండి.